హాయ్ హలో అండి, welcome back to Bhanu vlogs. నేనైతే ఈరోజు టమాటా పచ్చడి ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నానండి. దానికోసం ఒక 5 టమాటాలు అయితే తీసుకున్నాను. కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు ఇట్లా కట్ చేసి కడిగి కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఒక 4 రెబ్బల ఎల్లిగడ్డనైతే ఇలా దంచి పెట్టుకోవాలండి. కాస్త జీలకర్ర అయితే తీసుకున్నాను. ఇవన్నీ ఇలా సెట్ చేసుకున్న తర్వాత మనమైతే గ్యాస్ అయితే ఆన్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కడాయి వేడెక్కాక ఈ కడాయి వేడైన తర్వాత అయితే మనం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. దీంట్లో కాస్త జీలకర్ర, ఎల్లిగడ్డలు దంచి పెట్టుకోవాలి, ఎందుకంటే చిల్లుతాయండి. ఆయిల్లో వేస్తే మొహం పైన పడుతుంది కాబట్టి మనం దంచి వేసుకోవాలి. అలానే కడిగి పక్కన పెట్టేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, వీటిని మంచిగా వేంపుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్లో వచ్చే వరకు అయితే వీటిని అయితే ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు అయితే వేసుకోవాలండి. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి, సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ మొత్తం మగ్గిపోయాయి. ఒక్క 2 సెకండ్స్ అయితే ఫ్రై చేసుకొని అయితే వీటిని అయితే గాలికి అయితే ఆరపెట్టేసుకుందాము. ఎందుకంటే మిక్సీ వేసుకోవాలి కదా, వేడి వేడి అయితే చేయడానికి కుదరదు కదా, అందుకోసం అయితే చూడండి ఆల్మోస్ట్ అంతా ఫ్రై అయిపోయిందండి. నేనైతే దీన్ని అయితే తీసేస్తున్నాను, మిక్సీ జార్లో వేస్తున్నానండి డైరెక్ట్. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో అయితే ఆయిల్ అయితే ఉంది, ఆయిల్ సరిపోతుంది. అదే కడాయిలో మనం టమాటాలని కూడా ఫ్రై చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, అదే ఆయిల్లో అయితే ఈ టమాటాలని కూడా మంచిగా మొత్తం ఆల్మోస్ట్ మక్కే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. చాలా ఈజీ టమాటా పచ్చడి. దీంట్లోనే కొంచెం కడిగి పెట్టుకున్న ఒక చింతపండు రవ్వ అయితే వేసుకోవాలండి. ఇక చూపిస్తున్న విధంగా అయితే వేసుకోవాలి. ఎందుకంటే కొంచెం కారం ఉన్న దీంతో అయితే పుల్ల పుల్లగా అనిపిస్తుంది కదా, అందుకోసం అయితే కొంచెం చింతపండు అయితే వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలండి. లాస్ట్లో చిటికెడు పసుపు అయితే వేసుకుందాము, కొంచెం కలర్ కోసం. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మక్కే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఫ్రై అయిపోయిందండి. దీన్ని అయితే మిక్సీ చేసుకోవాలి.
దీన్ని అయితే మిక్సీ పట్టుకుందామండి. ఈ మిక్సీ అయితే పట్టుకున్నానండి, మెత్తగా పేస్ట్ అయితే చేసుకున్నాను. దీన్ని పోపు కోసం అయితే ఒక కడాయి అయితే పెట్టుకొని కడాయి వేడెక్కాక ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే వేడెక్కిందండి. దాంట్లో కొంచెం ఆవాలు అయితే వేసుకున్నాను, కొంచెం జీలకర్ర, ఒక 2 రెబ్బలు ఎల్లిగడ్డ అయితే దంచి వేసుకున్నాను. దాంట్లోనే కొన్ని మినప్పప్పు అయితే వేసుకున్నానండి. నా దగ్గర ఇప్పుడు శనగపప్పు అయితే లేదు, అందుకోసం ఒక మినప్పప్పు అయితే వేసుకున్నాను. ఇవైతే ఫ్రై అయ్యేదాకా అయితే చూసుకోవాలండి. ఇవి ఫ్రై అయినాక దాంట్లోనే కరివేపాకు కూడా వేసుకోవాలండి. చూడండి, దీంట్లోనే ఒక 2 ఎండుమిరపకాయలు అయితే వేసుకుందాము. ఒక 2 ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నానండి. చూడండి, గోల్డెన్ కలర్లో వచ్చే వరకు అయితే మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఇది ఎంత టేస్టీగా ఉంటుందంటే టమాటా పచ్చడి నోరు పాడైనప్పుడు అయితే మంచిగా తినాలనిపిస్తుందండి. చూడండి, ఫ్రై అయితే అయిపోయింది, గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసిందండి. చూడండి, గోల్డెన్ కలర్లోకి అయితే పోపు అయితే వచ్చేసింది. దీంట్లో అయితే మిక్సీ చేసుకున్న ఈ టమాటా పచ్చిమిరపకాయలను అయితే దాంట్లో వేసుకొని కలిపేసుకోవడము. చూడండి, మిక్సీ చేసుకున్న దాన్ని అయితే మనం ఈ పోపులో కలిపేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. చూడండి ఫ్రెండ్స్, పచ్చడి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, నోరు ఊరుతుంది కదా. ఇంతే అండి టమాటా పచ్చడి ఈజీగా చేసుకోవడం అయితే. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. ప్లీజ్ నా వీడియో కనుక నచ్చితే like, share, subscribe please follow చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియో ఇలా ప్లీజ్ ఫాలో చేయండి. బాయ్, ఉంటాను.